V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Welcome to R T V. Hyderabad ఓఆర్ఆర్పై ఘోర ప్రమాదం జరిగింది. రన్నింగ్ కారులో మంటలు చెలరేగాయి. స్పాట్లోనే కాలిపోయాడు అందులో ఉన్న డ్రైవర్. కనిపిస్తున్న ఆ డ్రైవర్ అస్థిపంజరం అందులోంచి అయితే కనిపించడం జరుగుతూ ఉంది. షామీర్పేట దగ్గర ఈ ఘటన అయితే జరిగింది. ఎకోస్పోర్ట్ కారులో ఒక్కసారిగా ఈ మంటలు చెలరేగడం జరిగింది. కారులో నుంచి బయటకు వచ్చేందుకు డ్రైవర్ విఫలయత్నం చేయగా అవేవి కూడా పనిచేయలేదు. నిమిషాల్లోనే కారు కాలి బూడిదైపోయి సీట్లోనే డ్రైవర్ చనిపోవడం జరిగింది. ఈ ఘటన అంతా కూడా కొన్ని నిమిషాల వ్యవధిలో జరగడం జరిగింది. ఏదైతే షామీర్పేట ఆ ఫ్లైఓవర్ దగ్గర ఏదైతే స్పాట్ ఉందో అక్కడ కారులో ఒక్కసారిగా ఫోర్డ్ ఎకోస్పోర్ట్ కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో కారుని వెంటనే సైడ్కి తీసుకొని చెక్ చేసే సమయంలోనే ఆ కింద నుంచి ఏదైతే మంటలు చెలరేగాయో ఒక్కసారిగా కారు డోర్ లాక్ సిస్టమ్స్ అన్నీ కూడా ఆ పని చేయకపోవడంతో ఎంతను ఆ డ్రైవర్ ఎంత విఫలయత్నం చేసినా కూడా కార్ డోర్ అన్లాక్ కాలేదు. అండ్ అలాగే అతను వేసుకున్న సీట్ బెల్ట్ ఏదైతే ఉందో అది కూడా లాక్ అయిపోవడం జరిగింది. ఒక్కసారిగా దట్టమైన పొగలు లోపలికి రావడంతో చుట్టూ కూడా రింగ్ రోడ్ అంటే మనం చాలా స్పీడ్గా వెళ్తాం, గ్లాసెస్ అన్నీ కూడా ఫుల్గా పైకి ఎక్కించి ఉండి మనం ఏసీ వేసుకొని వెళ్తూ ఉంటాం. సో అది ఏసీలో చెలరేగిన మంటల, కార్ ఇంజన్ ఈసీయూ ఏదైతే ఎలక్ట్రానిక్ పార్ట్ డివైస్ ఉంటుందో అందులో చెలరేగిన మంటలు అనేది ఇంకా స్పష్టత రాలేదు. కానీ ఒక్కసారిగా చెలరేగిన మంటలతో ఒక నల్లటి పొగ ఒకసారి కారులోకి వచ్చి రావడం జరిగింది. ఒక ఆ పొగకి ఒకసారిగా ఊపిరి ఉక్కిరి బిక్కిరై ఊపిరాడక అయోమయ స్థితిలో ఉన్నాడు. ఎంతకీ కార్ డోర్స్ అన్లాక్ చేయడానికి ఎంత ప్రయత్నించినా కూడా ఆ కార్ డోర్స్ అన్లాక్ అవ్వలేదు, ఓపెన్ కాలేదు. చుట్టూ కూడా లోపల కారులో స్మోక్ నిండిపోయింది, వైట్ అండ్ బ్లాక్ స్మోక్. కొన్ని క్షణాల్లోనే పొగ కమ్మేయడం, ఆ పొగకి ఊపిరాడక ఆ స్రోత పడిపోవడంతో ఆ మంటలు కొన్ని నిమిషాల్లోనే లోపలికి అంటుకొని ఆ సీట్ లోపలికి రావడం, ఆ మంటలన్నీ కూడా చెలరేగిపోయినాయి. ఎంత విఫల ప్రయత్నం చేసినా కూడా ఆ డ్రైవర్ ఎవరైతే తోలుతున్నాడో అందులో తప్పించుకోలేకపోయాడు తప్పించుకోలేకపోయాడు. బ్రతికుండగానే సజీవ దహనం అయిపోయారు. ఏదైతే మంటలు ఆర్పి ఎంతటికి ఆర్పడానికి ట్రై చేసినా మంటలు ఆర్పిన తర్వాత అతని అస్థిపంజరం, ఆ స్కెల్టన్ ఆ డ్రైవర్ సీట్లో అలాగే ఉండిపోయి అలా కనిపిస్తూ ఉంది. చూసిన ప్రతి ఒక్కరు కూడా భయాందోళనకు గురయ్యారు. కారు రింగ్ రోడ్డుపై వెళ్తున్న సమయంలో ఈ జరిగిన ప్రమాదం ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్ చేస్తూ ఉంది. ఈ మంటలు ఎందుకు అంటుకున్నాయి నిజానికి అంటే ఇంకా స్పష్టత రాలేదు. చా పోలీసులు ఆ ప్రాథమిక విచారణలో షార్ట్ సర్క్యూట్ అంటా ఉన్నారు. కానీ దీని వెనక ఎన్ని మరిన్ని రీజన్స్ ఉండి ఉండొచ్చు. కొన్ని టెక్నికల్ కార్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే కార్ మోడిఫికేషన్స్ ఉంటాయి, కొన్ని కార్ మోడిఫికేషన్ చేయించుకుంటారు. ఆ కార్కి వెనకాల నెంబర్ ప్లేట్ దగ్గర లైట్లు కానీ, లేదా దాని రింగ్ దగ్గర లైట్స్ కానీ సంథింగ్ మనం మోడిఫికేషన్స్ అన్నీ చేయించుకుంటాం. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కార్ డిస్ప్లే దగ్గర కానీ లోపల లైటింగ్, ఇంటీరియర్ లైటింగ్ అంటూ కొన్ని మోడిఫికేషన్ చేసుకుంటూ ఉంటాం. అలాంటి మోడిఫికేషన్ చేసేటప్పుడు కార్ డెక్కర్స్ వారు కానీ మిగతా వారు కూడా ఎక్స్ట్రా వైరింగ్ బయట నుంచి ఒక వైరింగ్ తీసుకొని దానికి బ్యాటరీకి అటాచ్ చేసి కార్ కింద నుంచో సైడ్ నుంచో ఆ వైర్స్ అయితే లాగుతూ ఉంటారు, కనెక్షన్ చేస్తారు. అప్పటికి బాగానే ఉంటుంది, నడుస్తూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఈ వైర్లు ఎలకలు కొరికినా లేకపోతే ఈ సరిగ్గా టేపింగ్ వేయకపోవడం, ఆ బ్యాటరీ కెపాసిటీకి మించి మనం లైట్స్ పెట్టినా, ఈసీ మీద లోడ్ పడి ఆ వైర్లు హీట్ ఎక్కియో లేకపోతే ఎలకలు కొరకడం వల్ల ఏదో ఒక కారణంతో ఈ వైర్లు కట్టే ఒక షార్ట్ సర్క్యూట్ అనేది ముట్టుకుంటుంది. అంటే వైర్ వైర్ టచ్ అయినప్పుడు ఒక చిన్న నిపుర రాసుకున్న ఆ పక్కన ఉన్న ప్లాస్టిక్ సామానికి ఆ అన్ని రబ్బర్ కేసు ఉంటుంది, కారు లోపలంతా కూడా స్పాంజ్తో క్లోజ్ అయి ఉంటుంది, ఎయిర్ లోపలికి రాకుండా సౌండ్ రాకుండా ప్యాక్ చేసి ఉంటుంది. వాటికి కనకుండా ఈ స్పార్క్ అంటుకోగానే చిన్న చిన్న మంట కాస్త ఒక్కసారిగా అంటుకొని ఈ షార్ట్ సర్క్యూట్ ప్రమాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఫార్డ్ ఎకోస్పోర్ట్, ఫార్డ్ కంపెనీ కార్లు, ఫార్డ్ కంపెనీకి సంబంధించిన కారు ప్రతిదీ కూడా దృఢంగా బలంగా ఉంటాయని మనందరికీ తెలుసు. కానీ మంటల్లో కాలిపోవడం, ఉన్న బలంగా మంటల్లో కాలిపోవడం అనేది కూడా ఒక్కసారిగా రేర్ కండిషన్లో జరుగుతూ ఉంటాం, కార్లు మంటల్లో తగిలిపోవడం. కానీ ఫార్డ్ కార్లు తగిలిపోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే చాలా బలంగా సేఫ్టీ పరంగా ఉంటాయి. కానీ దీనికి గల కారణం ఒకవేళ కారు మోడిఫికేషన్ చేయించి ఉంటారు, దాని కారణంగానే ఈ ఫైర్ యాక్సిడెంట్ అయి ఉంటుందంటూ కూడా టెక్నికల్ ఎక్స్పర్ట్ చెప్తా ఉన్నారు. మీరు కూడా మీ కారుకి సంబంధించి ఏదైనా మోడిఫికేషన్ లాంటివి ఉంటే మానుకోండి. ఎందుకంటే కంపెనీ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో ఎక్కడ వైరింగ్ ఇవ్వాలి, ఎక్కడ ఏ లైట్స్ పెట్టాలి అనే రూల్స్ దాన్ని బట్టి చేస్తూ ఉంటారు. కానీ మన ఇష్టానుసారంగా కారుకి ఎక్స్ట్రా లైటింగ్లు, డోర్ తీస్తే ఒక లైట్ అండ్ పైన పెద్ద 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 లైట్లు పెట్టుకుంటాం, కారు ముందు లైట్లు పెట్టుకోవడం కోసం ఏవేవో మోడిఫికేషన్ చేస్తూ ఉంటాం. కార్ డెకర్స్ వారు ఏముంది, మీరు డబ్బులు ఇస్తారు కాబట్టి ఏది పడితే వైర్లు పెట్టి జాయిన్ చేస్తూ ఉంటారు. ఈ జాయినింగ్స్ వల్ల కం అదైతే బండి ఈసీయూ మీద లోడ్ పడుతూ ఉంటుంది, ఆ టెక్నికల్ బోర్డు ఏదైతే ఉంటుందో దాని మీద లోడ్ పడుతూ ఉంటాయి, ఫీజులు ఎగిరిపోతూ ఉంటాయి. ఫీజులు ఎగిరిపోయినప్పుడల్లా దానికి ఇంకో బలమైన వైర్ చుట్టి లోడ్ పడేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఈ బండి బ్యాటరీ మీద లోడ్ పోయి, ఈసీ మీద లోడ్ పోయి, ఆ ఈసీయూ లోడ్ అయ్యి ఆ హీట్ ఎక్కి హీట్ ఎక్కి చిన్న నిప్పురవ్వ కాస్త పక్కనున్న ప్లాస్టిక్ సామాన్లు అంటుకొని ఇవన్నీ కూడా షార్ట్ సర్క్యూట్ అవడానికి కారణం, ప్రధాన కారణంగా తెలుస్తూ ఉన్నాయి. మీరు కూడా ఈ మోడిఫికేషన్లు ఏమైనా చేయించాలనుకుంటే ఇప్పుడే మానుకోండి. మీ కారు కాలిపోయిన చాలా సందర్భాల్లో కారు మంటలు అంటుకుంటే చాలామంది దిగి తప్పించుకున్న వారు చాలామంది ఉన్నారు. కారు కాలి బూడిదైపోయి పర్లేదు, తప్పించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. రీసెంట్గా రింగ్ రోడ్ మీద మరొక ప్రమాదం జరిగింది. కానీ ఆ కారులో మంటలు వచ్చిన సమయంలో ముందుగాస్తుగానే బయటకు వచ్చారు, డోర్స్ ఓపెన్ అయినాయి. మన కర్నూలు ఫైర్ యాక్సిడెంట్లో కూడా బైక్ వచ్చి కింద హిట్ చేసినప్పుడు కార్ బస్సు మెకానిజం డోర్ ఏదైతే ఉందో దా ఆ door mechanism electronic parts damage అవ్వడంతో ఆ డోర్స్ ఏవి కూడా ఓపెన్ కాలేదు. ప్రయాణికులు తప్పించుకోలేక అందులోనే చాలామంది సుమారు ఇరవై మంది కూడా సజీవ దహనం అవడం జరిగింది. ఈరోజు జరిగిన ఈ కారు యాక్సిడెంట్ షామీర్పేటలో, అదే మేడ్చల్ జిల్లా షామీర్పేట పిఎస్ పరిధిలో ఉన్న ఓఆర్ఆర్పై జరిగిన ఈ కారు ఫైర్ యాక్సిడెంట్ కూడా సేమ్ అలాగే జరిగింది. ఫైర్ యాక్సిడెంట్ అవడంతో కార్ మెకానిజం మొత్తం డ్యామేజ్ అయిపోయి డోర్స్ ఓపెన్ అవ్వలేదు, సీట్ బెల్ట్ లాక్ అన్లాక్ అవ్వలేదు. ఉన్న పలంగా ఉన్న ప్లేస్లోనే ఖాళీ బూడిదైపోయాడు ఆ డ్రైవర్. మీరు కూడా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ దీని నుంచి ఒక గుణపాఠం నేర్చుకోండి. కార్ మోడిఫికేషన్లు అంటూ కూడా వాటి జోలికి వెళ్ళొద్దు. కార్ ఎలా ఉందో అలా డ్రైవ్ చేసుకోండి. మీకు ప్రాణాల మీద ఆశ ఉండి మీ కుటుంబం మధ్య మీకు బాధ్యత ఉంటే మీరు కారుని మోడిఫికేషన్లు మానుకోండి ఇప్పుడే. ఎందుకంటే ఇవి ప్రాణాలకే ముప్పు తెస్తూ ఉంటాయి, బండి ఇంజన్ మీద లోడు పడుతూ ఉంటుంది కాబట్టి.
ఇప్పటికీ ఇలాంటి ప్రయత్నాలు చేసే ప్ర ఏమైనా ఉంటే ఇప్పటికే మానుకోండి. మరి దీనిపై మీ ఘటన ఏంటి అనుమానాలు అనే దానిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పటికీ ఆ డ్రైవర్పై ఎవరు అనేది ఇంకా డీటెయిల్స్ రాలేదు. కార్ పూర్తిగా నెంబర్ ప్లేట్తో సహా ఖాళీ బూడిద అయిపోయింది. Car chassis number and O R R entry ఎగ్జిట్లో ఆ కార్ నెంబర్ ప్లేట్ కనుక ట్రేస్ అయితే అతను ఎవరనే డీటెయిల్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికి కూడా ఫ్యామిలీ తరఫున ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఆ డీటెయిల్స్ బట్టి చనిపోయింది ఇతనే అని నిర్ధారించే దాకా ఇంకా తెలియదు. ఎందుకంటే ఇంకా అస్థిపంజరం స్టేజ్లో ఉంది. కారు కూడా పూర్తిగా ఖాళీ బూడిద అయిపోయిన నేపథ్యంలో ఎవరు చనిపోయింది, లోపల ఉన్న వ్యక్తి ఎవరనే దానిపై ఇంకా ఆధారాలు ఇంకా స్పష్టంగా రాలే రాలేదు. పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు. మీ అభిప్రాయం ఏంటి? కారు ప్రమాదాలు గల కారణాలు ఏంటి? మీ ఉద్దేశంలో ఏమనుకుంటా ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.